వేదమాత, సకల వేద స్వరూపిణి పరాశక్తి గాయత్రీమాత, సర్వదేవతా స్వరూపం సర్వమంగళప్రదాయిని gayathri మంత్రం. శ్రీ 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 శృంగేరి ఉభయ జగద్గురుల దివ్య ఆశీస్సులతో లోక కళ్యాణం, విశ్వశాంతి కొరకు భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా శతకోటి gayathri మహామంత్ర జపయజ్ఞం మహాపూర్ణాహుతి. సప్తమోక్ష క్షేత్రాలలో మొట్టమొదటిది శ్రీ సీతారామచంద్రమూర్తులు నడయాడిన అయోధ్య పట్టణంలో. పూజ్యగురు దంపతి బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు, శ్రీమతి జయలక్ష్మి గార్ల పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ దుద్దిళ్ల మనోహర అవధాని గారి ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు వందల మంది ఋత్వికులచే ఐదు రోజుల పాటు gayathri హవనం. అయోధ్యలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం ప్రత్యక్షంగా తిలకించే అదృష్టం. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు, లలిత సహస్రనామ పారాయణాలు, కుంకుమార్చనలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచనములు, సాధు సంత్ మహనీయుల సత్సంగం, పవిత్ర సరయూ నదీ తీరంలో సామూహిక సంధ్యావందనములు, అవభృత స్నానములు, ప్రతిరోజు సుమారు ఐదు వేల మందికి అన్నదానం. త్రేతాయుగం నాటి శ్రీరామ రాజ్యాన్ని తలపించేలా మిమ్మల్ని భక్తి సాగరంలో తన్మయులను చేసే విధంగా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ ఆధ్యాత్మిక మహోత్సవంలో సేవ, దాన, వస్తు రూపంలో కాని భాగస్వామ్యం వహించి శ్రీ సీతారామచంద్రుల కృపకు పాత్రులు కాగలరు. ఆసక్తి కలవారు వివరాలకు సంప్రదించండి. K C Das Charitable Trust, nine four nine four eight double seven zero seven zero, nine four nine four eight double seven one seven one, Alkapuri, Hyderabad. ఇరవై ఏడు జూలై నుంచి ముప్పై ఒకటి జూలై వరకు.
శ్రీరామం.